హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి ఎప్పటిలాగానే. సో ఈరోజు వీడియో కూడా ఎస్పెషల్లీ మీకోసమే అనమాట. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఖచ్చితంగా చాలామంది అంటున్నారు నోటిఫికేషన్స్ రావట్లేదు అని చెప్పేసి, కానీ మీరు బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే కదండి రావటానికి. చాలామంది సబ్స్క్రైబ్ కొట్టేస్తారు, పక్కన బెల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయరు. బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి అన్నమాట. సో మరి ఈరోజు వీడియో డైరెక్ట్గా వెళ్ళిపోతే, చాలామంది లైఫ్లో చాలా కోల్పోతూ ఉంటారనమాట. కొంతమంది డబ్బు కోల్పోతూ ఉంటారు, కొంతమంది మనుషుల్ని కోల్పోతూ ఉంటారు, కొంతమంది రెస్పెక్ట్, కొంతమంది లవ్, కొంతమంది కెరీర్ని కూడా కోల్పోతూ ఉంటారు అనమాట. కానీ చాలామంది కోల్పోయిన తర్వాత మాత్రం చాలా పెయిన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. నేను చాలా ఇష్టపడిన పర్సన్ని కోల్పోయాను, చాలా ప్రేమించాను, బట్ ఈరోజు నేను కోల్పోవాల్సి వచ్చింది. సో నేను చాలా మనీ సంపాదించాను, బట్ ఈరోజు నేను ఆ మనీ కోల్పోయాను. సో అందరి దృష్టిలో నేను చాలా గుడ్ అనిపించుకోవాలనుకున్నాను, కానీ బ్యాడ్ అయిపోయాను. సో ఇలా చాలా రకాలుగా అనమాట. ఏదో ఒకటి మనిషి అన్నాక కోల్పోతూనే ఉంటారు లైఫ్లో. కానీ కోల్పోవటం వల్ల చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను జీవితంలో చాలా నష్టపోయాను, నేను ఇది కోల్పోయాను కాబట్టి ఇంక నేను ఇది ఎప్పటికీ కోలుకోలేము అని కూడా చాలామంది అనిపిస్తూ ఉంటుంది. కానీ కోల్పోవటం వల్ల మీకు తెలియకుండానే మీ స్ట్రెంగ్త్ ఏంటి అనేది తెలుస్తుంది. కోల్పోవటం వల్ల నష్టం కాదు, యాక్చువల్లీ మీకు చాలా లాభం ఉంది చెప్పాలి అంటే. ఎందుకంటే లైఫ్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేసిన తర్వాత మనలో తెలియకుండా ఒక గట్ పెరుగుతుంది. I mean, ఇంతకు ముందు కన్నా నువ్వు ఇప్పుడు చాలా స్ట్రాంగ్ అయ్యావు, నీకేంటి ఇంత నాలెడ్జ్ వచ్చింది ఇప్పుడు, అప్పుడేంటి నువ్వు అలా ఉన్నావు అని చాలామంది అంటూ ఉంటారు మిమ్మల్ని. యాక్చువల్లీ విషయం ఏమిటి అంటే, మీరు ఎన్నో ఎదురు దెబ్బలు తిని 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 లైఫ్లో ముందుకు వెళ్ళారు కాబట్టి ఎవరితో ఎలా ఉండాలో మీకు తెలుసు, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో మీకు తెలుసు, ఎవరిని నమ్మాలో మీకు తెలుసు, ఎవరిని నమ్మకూడదో కూడా మీకు తెలుసు అనమాట. ఇది చాలా పెద్ద నిజం అనమాట. సో మీరు లైఫ్లో ఏమేమైతే ఫేస్ చేసేసారో వాటన్నిటి వల్ల కూడాను అండ్ మీకు స్ట్రెంగ్త్ వస్తుంది, మీకు నాలెడ్జ్ పెరుగుతుంది, అండ్ మీకు ఒక మెచ్యూరిటీ లెవెల్ కూడా ఫామ్ అవుతుంది అనమాట. సో ఎందుకంటే ప్రతిసారి మీరు, నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఏదన్నా ఒక లైఫ్లో ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, సో ఆ ప్రాబ్లం నుంచి బయటపడటానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. బట్ వన్స్ ఆ ప్రాబ్లం నుంచి బయటపడిన తర్వాత మీకు కొంచెం అర్థమవుతుంది, నెక్స్ట్ ఈ ప్రాబ్లం వస్తే మనం ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది. సో అది మనకి నేర్పించటానికే ఒకరిని మనం కోల్పోవాల్సి వస్తుంది అనమాట. అది ఒక వస్తువు అయినా ఒక మనిషి అయినా కూడా. అండ్ మనం ఇంకా స్ట్రెంగ్త్ పెంచుకోవటానికి, ఇంకా లైఫ్లో గట్టిగా ముందుకు వెళ్ళటానికి, దీనివల్ల ఆల్రెడీ కోల్పోయి లైఫ్ చాలా ఇబ్బందుల్లో ఉన్న టైంలో చాలామంది ఇంకా రిస్క్ ఫేస్ చేస్తూ ఉంటారనమాట. కానీ ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, మీకు తెలియని విషయం. అండ్ మన ప్రాణం కోల్పోనంత వరకు మన లైఫ్లో ఏది కోల్పోయినా అది పెద్ద కోల్పోయినట్టే కాదు.
చాలా చిన్నవి అనుకోండి, మీకే అర్థమైపోతుంది లైఫ్లో. అండ్ డబ్బు పోయింది నాకు, నా కెరియర్ పోయింది, సో నా లవ్ పోయింది, లేకపోతే నా రెస్పెక్ట్ పోయింది. సో ఇలాంటివన్నీ చాలా చిన్న విషయాలు. హార్ట్ఫుల్గా చెప్పండి, మీ ప్రాణంతో పోల్చుకుంటే ఇవి పెద్ద విషయమా? ఇవన్నీ మీరు ప్రాణంతో ఉంటే తలుచుకుంటే మళ్ళీ రిటర్న్ వస్తాయి అవి. కానీ ప్రాణమే పోతే ఏది రాదు కదా. సో అది గుర్తుపెట్టుకోండి. అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కూడా చాలామంది ఏదో కోల్పోయాము, ఏదో మిస్ అయిపోయాము అండ్ లైఫ్ ఎండ్ అయిపోయింది అన్నట్లుగా బ్రతికేస్తున్నారనమాట. కానీ లైఫ్ ఇంకా చాలా చాలా ఉంది. మీకు లైఫ్లో ఇలాంటివి ప్రాబ్లమ్స్ రావటం వల్ల లైఫ్లో ఇంకా ముందడుగు ఎలా వెయ్యాలి అనేది కూడా ఒక స్ట్రెంగ్త్ని, ఒక స్ట్రాంగ్నెస్ని తీసుకొస్తుంది అని మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను షార్ట్కట్లో. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, కొత్తగా వచ్చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much guys, మీ అందరి సపోర్ట్కి ఇలానే సపోర్ట్ ఇస్తూ ఉండండి. నేను మరిన్ని వీడియోస్తో అండ్ మోటివేషనల్ వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. And bye bye, take care, keep smiling.